హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ప్రమోట్ చేస్తున్న ఇండిపెండెంట్ హౌస్ అండి. టోటల్ వీడియో చూసిన తర్వాత ఓనర్ నెంబరు అలాగే గూగుల్ పిన్ లొకేషన్ మన వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటుందండి. వాట్సాప్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఓనర్ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని డైరెక్ట్ ఓనర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. క్లియర్ టైటిల్తో అయితే ఉంటుంది. ఈ హౌస్ యొక్క లీగాలిటీ విషయానికి వస్తే ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్ ప్లాట్లో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే మనకి G+1 municipal పర్మిషన్తో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ హౌస్ యొక్క లొకేషన్ విషయానికి వస్తే రాంపల్లి అనే ఏరియాలో అయితే హౌస్ అనేది ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. ఇది హౌస్ అనేది కార్నర్ హౌస్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ 167 గజాల్లో అయితే హౌస్ అనేది ఉంటుంది. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి 2600 SFT. Price వచ్చేసరికి 1,20,00,000గా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది అనమాట. డైమెన్షన్ విషయానికి వస్తే 30 by 50 dimension అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ డైమెన్షన్ అయితే ఉంటుందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 2 BHK portion అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు 2 BHK portion అయితే ఇవ్వడం జరుగుతుంది. పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి. క్వాలిటీ విషయంలో ఎక్కడ మీకు రాజీ పడకుండా అయితే బిల్డర్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు టోటల్ వీడియో చూసి లైక్ చేసిన తర్వాత మీరు లొకేషన్కి వెళ్ళి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చూసి మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. మీకు స్పేసియస్ పార్కింగ్తో పాటు గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion అయితే ఇవ్వడం జరిగింది. 2 BHK పోర్షన్తో పాటు మనకి పూజా రూమ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. G+1 పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఫేజింగ్లో వచ్చేసరికి మీకు బోత్ సైడ్ 30 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. ఫ్రెండ్స్, మీరందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ అయితే మును ముందు రాబోతున్నాయి. అలాగే కొన్ని ప్రాపర్టీస్ నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్స్ ఇవి ప్లేలిస్ట్ చేయడం జరిగింది. అవి మీకు ఏరియా వైజ్గా ప్లేలిస్ట్ ఉన్నాయి, అలాగే బడ్జెట్ వైజ్గా కూడా ప్లేలిస్ట్ అయితే ఉన్నాయి. అవి కూడా ఒకసారి చెక్ చేసుకొని మీరు డైరెక్ట్ ఓనర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కొన్ని వీడియోస్ తీయలేని ప్రాపర్టీస్ నేను మన వాట్సాప్ ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను. వాట్సాప్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వీడియోస్ తీయలేని ప్రాపర్టీస్ డైరెక్ట్గా అక్కడ ఫోటోతో డీటెయిల్స్ అలాగే ఓనర్ నెంబర్తో అయితే నేను అప్డేట్ చేస్తాను. ఇక ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనం క్లియర్గా చూసుకోవచ్చు. 2 BHK portion అయితే ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఇది 2 బెడ్రూమ్స్ హాల్, కిచెన్తో పాటు మనకి డైనింగ్ ఏరియా, అలాగే పూజా రూమ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా కట్టిన హౌస్ అండి ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. రాంబల్లి అనే ఏరియాలో అయితే ఉంటుంది. నియర్ బై మనకి ఈసీఎల్ దగ్గరలో, అలాగే ఘట్కేసర్ దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీ కస్టమర్కి అలాగే మీ రియల్ ఎస్టేట్ అసోసియేట్స్కి ఈ ఫొటోస్ షేర్ చేసుకుని డీటెయిల్స్ కూడా షేర్ చేసుకొని మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. స్పేసియస్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు, చూసుకోవచ్చు. మీకు 2 సైడ్ విండోస్ అయితే ఉన్నాయి. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. స్పేసియస్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు క్లియర్గా మీకు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. విండోస్ వచ్చేసరికి గ్లాస్ విండోస్ అయితే ఇచ్చారు. స్లైడ్ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇది టోటల్గా మీకు ప్రైమ్ లొకేషన్ ఉన్న house, north east corner house. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. పిల్లర్స్తో కట్టిన హౌస్ అనమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరిగింది. జస్ట్ మీ దగ్గర నుంచి నేను కొనుక్కునేదల్లా ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ చేసి మీరు డైరెక్ట్ ఓనర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే కొన్ని క్విక్ అప్డేట్ కోసం నేను వాట్సాప్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. వాట్సాప్ ఛానల్లో నేను కొన్ని వీడియోస్ తీయలేని ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తాను. కొంతమంది వీడియోస్ వాళ్ళు తీసుకొని ఇవ్వరు, ఫ్యామిలీస్ ఉంటున్నవారు వీడియోస్ తీసుకోవడానికి ఇబ్బంది పడతారు కాబట్టి అలాంటి ప్రాపర్టీస్ నేను వాట్సాప్ ద్వారా మీకు షేర్ చేస్తాను. ఇది ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు లైక్ చెప్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. ఇంకో మంచి ప్రోడక్ట్ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.